గోదావరి గోస పేరిట సోమవారం ఉదయం పాదయాత్ర కార్యక్రమానికి శ్రీకారం చుట్టనున్నట్లు నిర్వాహకులు బొడ్డు రవీందర్ ప్రకటించారు. గోదావరిఖని వంతెన నుండి ప్రారంభం కానున్న పాదయాత్ర ఎర్రవెల్లి వరకు కొనసాగుతుందని చెప్పారు. ఈ మేరకు ఆదివారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బొడ్డు రవీందర్ మాట్లాడుతూ నీళ్లు, నిధులు, నియామకాలు నినాదంగా కేసీఆర్ నాయకత్వంలో ఉధృత ఉద్యమం చేపట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామని తెలిపారు. స్వరాష్ట్రం సిద్ధించాక సీఎం కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టును నిర్మించి గోదావరిని నిండుకుండలా మార్చి తెలంగాణ సమాజానికి అభిషేకం చేశారని చెప్పారు. ప్రస్తుత కాంగ్రెస్ పాలనలో గోదావరి ఎండిపోవడం మూలంగా రైతులు, ప్రజలు, గంగపుత్రులు, ముదిరాజులు గోసపడాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో గోదావరి గోసను ప్రపంచానికి తెలియచెప్పాలనే ఉద్దేశంతో గోదావరిఖని నుండి ఎర్రవెల్లి వరకు పాదయాత్ర కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నట్లు ప్రకటించారు. సోమవారం ఉదయం 7 గంటలకు గోదావరి వంతెన నుండి సుమారు 200 మందితో ప్రారంభం కానున్న పాదయాత్ర ఈ నెల 22న ఎర్రవెల్లికి చేరుకుంటుందని వివరించారు.
ఒక తెలంగాణ ఉద్యమకారులుగా ఈ ప్రాంతంలో గోదావరి పడుతున్నటువంటి గోసను చూసి ఇక్కడనే పెద్దలు మల్లవర్జుల సదాశివులు గారు తలాపున పారుతుంది గోదావరి, మన సేను మన సెలక ఎడారి అని పాటలు రాస్తే ఆ ఆవేదనతోటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అప్పుడున్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆ పాటలు పాడుతూ గోదావరి పైన జరుగుతున్నటువంటి అన్యాయాల మీద ఉద్యమాలు చేయడం జరిగింది. కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం సాకారం జరిగింది. ఎంతోమంది ప్రాణ త్యాగాలతోటి, ఎంతోమంది ఉద్యమకారుల కృషి వల్ల, వారి ముందడుగు వల్ల తెలంగాణ రాష్ట్ర సాకారమైంది. ఆ తర్వాత కేసీఆర్ గారు తెలంగాణ కొట్లాడిందే ప్రధానంగా నీళ్లు, నిధులు, నియామకాలు కాబట్టి నీళ్ల విషయంలో ఖచ్చితంగా నీళ్లను మన తెలంగాణ ప్రాంతం ఎత్తు మీద ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి కాళేశ్వరం దగ్గర కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి గోదావరిని మొత్తం కూడా సజీవంగా ఉండేలాగా చేసి, నిండుకుండలాగా చేసి, ఆ తర్వాత మిషన్ కాకతీయ ద్వారా చెర్లన్నీ కూడా నింపి తెలంగాణ తల్లికి గోదావరి నీళ్లను అభిషేకం చేసేలాగా చేసిండు. కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 6 గ్యారంటీలతో పాటు కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేయాలనే అదొక గ్యారంటీ పెట్టుకొని వారు చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి ఈ పాలనలో రైతన్నలు గోసపడుతున్నారు, గంగపుత్రులు, ముదిరాజు బిడ్డలతో పాటు ఆఖరికి నల్లా నీళ్ళు లేకుండా కూడా ఆడబిడ్డలందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. భూగర్భ మళ్ళీ కన్నీటి గోసపడుతుంది కాబట్టి గోదావరి నుంచి ఎర్రవల్లి దాకా, కొండపోచమ్మ దాకా కూడా ఈ గోదావరి నీళ్ళు అక్కడ దాకా పోయినాయి కాబట్టి అక్కడి వరకు కూడా ఎర్రవల్లి దాకా అడుగడుగున ప్రజలను, రైతులను కలుసుకుంటూ ఆ గోస వాళ్ళు పడుతున్నటువంటి ఎక్కడెక్కడ పంటలు ఎండిపోతూ ఉన్నాయి, ఏం జరుగుతూ ఉంది, మళ్ళీ ఇప్పుడు ఏ విధంగా ప్రజలు నష్టపోతూ ఉన్నారు అనే విషయాలన్నీ కూడా మా కేసీఆర్ బాబు గారికి వివరించాలని ఇక్కడి నుంచి పాదయాత్రగా రేపు ఉదయం 7 గంటలకు గోదావరి వద్ద ప్రారంభమై అక్కడి నుంచి పాదయాత్రగా ర్యాలీగా కోరకంటి చంద్రన్న నాయకత్వంలో మేము తీసుకున్నటువంటి మొట్టమొదటిసారిగా మేమే ఆ పాదయాత్రను బొడ్డు రవీందర్ ప్రారంభం చేసుకున్నాడు. దానికి మద్దతుగా కోరకంటి చంద్రన్న గారు రావడం సంతోషం.
ఈ మీడియా సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు నూతు తిరుపతి, అచ్చవేణు, మెతుకు దేవరాజ్, గుడపల్లి శ్రీనివాస్, మేడి సదానందం, జాసరి బాలరాజ్, సారయ్య నాయక్ తదితరులు పాల్గొన్నారు.